ఈరోజు వాక్యం లూకా సువార్త 5వ అధ్యాయం 3 నుంచి 7 వరకు. ఈరోజు అంశము లోతైన పిలుపు. పేతురు ఒక జాలరుడు, యేసును వెంబడించెను. ఎందుకంటే అద్భుతము అతను చూశాడు. యేసు పేతురు దోణి ఎక్కి కూర్చుండి దోణిలో నుండి బోధించుచుండెను. తర్వాత నీవు దోణెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడి అని చెప్పగా, నా ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను యేసయ్య మాట చొప్పున వలలు వేసిరి. వారికి విస్తారమైన చేపలు పట్టిరి. ఉత్తమమైనది, ప్రశస్తమైనది ఎప్పుడు లోతైన చోటు ఉంటుంది. ప్రభువు నాకు లోతైన వాక్యము బోధించు. ప్రార్థనలో లోతుగా వెళ్ళాలి, యేసయ్యను లోతుగా గమనించాలి మరియు బైబిల్ నీవు లోతుగా చదవాలి. పేతురు లోతైన తలంపుతో ఈ అద్భుతం వలన ఇతను చాలా శక్తిమంతుడు, పరిశుద్ధుడు అని గమనించాడు. పేతురు యేసయ్యకు శిష్యుడాయను. మత్తయి సువార్త 16వ అధ్యాయం 13 నుంచి 19 వరకు. యేసు కైసరియా ప్రాంతానికి వచ్చి మనిషి కుమారుడు ఎవరని ప్రజలు చెప్పుకొనుచున్నారు అని శిష్యులను అడగగా, వారు కొందరు బాప్తీసమిచ్చు యోహాను అనియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా లేక ప్రవక్తలలో ఒకడు అని చెప్పుకొనుచున్నారు. మీరైతే నేను ఎవడని చెప్పుకొనుచున్నారు అని అడగగా, పేతురు నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, పేతురు నీవు ధన్యుడవు అని చెప్పెను. లోతుకు వెళ్ళే వాళ్ళకి చరిత్ర మారిపోతుంది. ప్రతి నెల ఫలించాలంటే మీరు లోతుకు వెళ్ళాలి. లోతుగా వెళ్ళిన వాళ్ళకి అసలైన సంగతులు దేవుడు బయలుపరుస్తాడు. నువ్వు లోతుగా వెళ్ళే మనిషి అయితే నువ్వు దేవుడిని ఆకర్షించుకుంటావు. పేతురు, నీవు బండ మీద సంఘమును కట్టెదవు, పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు ఇచ్చెదను. పేతురు చేపలు పట్టువాడు నుంచి శిష్యుడాయను. శిష్యుడు నుంచి బండ, బండ నుంచి పరలోకపు తాళపు చెవులు పొందుకొనెను. నీవు భూలోకమందు దేనిని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును. భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును అని యేసు పేతురుతో చెప్పెను. భూమి నీ కంట్రోల్లో ఉంటుంది. సంఘం చేతిలో పరలోకపు తాళం చేతులు ఉండాలి. భూలోకంలో ఏమి జరిగించాలన్నా ఎవరు జరిగించాలా? సంఘం.